అసలు అల్లాహ్ అంటే ఎవరు? అల్లాకు గల లక్షణాలను, నిజమైన సృష్టికర్త అల్లాహ్ అంటే అతనికి ఉండే లక్షణాలను ఇప్పుడు చూద్దాం. అయితే అల్లాహ్ యొక్క లక్షణాలలో ముఖ్యమైనది ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. ఆయన అల్లాహ్ ఆకలిని తీర్చేవాడే కానీ ఆహారం అవసరం లేనివాడు. నిద్రను ఇచ్చేవాడే కానీ అసలు నిద్రించనివాడు. అల్లాహ్ అంటే సంతానం ఇచ్చేవాడే కానీ సంతానం లేనివాడు. అల్లాహ్ అంటే అవసరాలు తీర్చేవాడే కానీ అవసరాలు లేనివాడు. అల్లాహ్ అంటే మనకి మరణాన్ని ప్రసాదించేవాడే కానీ మరణించనివాడు. అల్లాహ్ ఎవరు అంటే అల్లాహ్ మనల్ని సృష్టిని అంతం చేసేవాడే కానీ అతనికి అంతం లేనివాడు. అల్లాహ్ అంటే మనల్ని చూసేవాడే కానీ మనకు కనపడనివాడు. అల్లాహ్ యొక్క లక్షణాలను మనము పరిశీలించి చూస్తే ప్రజలు ఎవరైతే దైవాలుగా భావించి వాళ్ళను కల్పించుకొని ఆరాధిస్తున్నారో వారిలో ఏ ఒక్క లక్షణం కూడా ఈ అల్లాహ్ యొక్క లక్షణం ఏది కూడా అతనికి సరిపోదు. మానవుడా, నిశ్చయంగా మేము, అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, మానవుడా నిశ్చయంగా మేము మానవుణ్ణి మట్టి సారంతో సృష్టించాము. ఆ తర్వాత మేము అతన్ని వీర్య బిందువుగా చేసి ఓ సురక్షితమైన చోటులో నిలిపి ఉంచాము. మరి ఆ వీర్య బిందువు ఘనీభవించిన రక్తంగా చేశాము. మరి ఆ రక్తపు ముద్దను మాంసపు పిండముగా మార్చాము. ఆ తర్వాత ఆ పిండములో ఎముకలు ఏర్పరిచి ఎముకలను మాంసం తొడిగించాము. ఆ పైన దాన్ని ఒక వినూత్న విభిన్నమైన సృష్టిగా ఆవిష్కరించాము. కనుక శుభకరుడైన శుభప్రదుడు అయిన అల్లాయే అత్యుత్తమ సృష్టికర్త. తల్లి గర్భంలో మనిషిని తయారు చేసిన వాడిని ఆరాధించాలే తప్ప స్వతహాగా తల్లి గర్భంలో పుట్టేవాడిని ఆరాధించకూడదు. ఆయన సృష్టి ఆయన సృష్టిలో భాగమే తప్ప స్వయంగా సృష్టికర్త కాలేడు, కాడు కూడా. కనుక మానవుల్లారా, మనమంతా ఒక్కటే, మనందరి సృష్టికర్త ఒక్కడే. కనుక ఆయన్ని మాత్రమే ఆరాధించుదాం, ఆయనని మాత్రమే మనము ఎప్పటికీ కృతజ్ఞత తెలుపుకుందాము.